31, 31, 31, 31, 32, 33, 33, 34, 34, 35, 36, 36, 37, 37, 37, 38, 38, 38, 38, 38, 38, 38. 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు. 13,900 రూపాయలు. 13,900, 900, 900, 900, 900, 900. 14,000 రూపాయలు. ఏ దోడే 14,000. 14,000 రూపాయలు. ఏ దోడే పడే.
జెండా పాట ధర 14,000 రూపాయల ధర పలికింది.
ఫ్రెండ్స్, ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాటకు పెట్టినటువంటి మిర్చి ఇదే అనమాట. క్వాలిటీ చూడండి, తర్వాత రంగు కూడా చాలా బాగుంది చూడటానికైతే. ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే జెండా పాటలో కొత్త మిర్చి యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే 14,000 రూపాయలు అయితే పలికింది. అంటే నిన్నటితో పోల్చుకున్నట్లయితే 100 రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో మరి రేట్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. అయితే ఈరోజు జరిగిన జెండా పాట రేట్ ప్రకారంగానే ఉన్నటువంటి ఏదైతే క్వాలిటీ జెండా పాట జరిగిందో ఆ క్వాలిటీ మిర్చి ఏదైతే ఉందో సేమ్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. అదేవిధంగా దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉంటే బెస్ట్ రేట్ వస్తుంది. దానికంటే లోయెస్ట్ ప్రైస్ ఉన్నటువంటి చిన్న క్వాలిటీ మామూలు క్వాలిటీ ఉంటుంది, దానికి సపరేట్ ప్రైస్ ఉంటుంది. అదేవిధంగా తాల్ మిర్చి కానివ్వండి, మిక్సింగ్ తాల్ కూడా ఉంటాయి కదా, సో దానికి కూడా సపరేట్ రేట్ ప్రకారంగానే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలైనా రేట్ పెరగాలని మనం మనస్ఫూర్తిగా గట్టిగా కోరుకుందాం. మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు మిత్రులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు 7:30కైతే జెండా పాట ఏర్పాటు చేస్తారు. ప్రతిరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో జెండా పాట అయితే నడుస్తుంది. రేపు జరిగే పాటలో రేట్ పెరగాలని కోరుకుందాం. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.